మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన చంద్రగిరి నియోజకవర్గ Erravaripalem Telugu Desam party union incharge Rayapati Balu. Erramvaripalem unit ఇన్ఛార్జ్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నాని గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎర్రవారిపాల్యం నందు గతంలో ఎవ్వరూ చేయని విధంగా ఎంఆర్ఓ, ఎంఈఓ, ఎంఆర్ఎస్సి వెలుగు ఆఫీస్ నందు రోడ్డు మార్గం కూటమి పరిపాలనలో వేయడం జరిగిందని, అలాగే పదహారు వందల మీటర్లు సీసీ రోడ్లు, ఇరవై ఏడు గోశాల నిర్మాణం, పశువుల నీటి తట్లు పన్నెండు నిర్మించడం మరియు వ్యవసాయ పనిముట్ల కొరకు ఇరవై లక్షల పైచిలుకు సబ్సిడీ విధానంలో అందించడం జరిగిందని తెలియజేస్తూ అనంతరం తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జ్ రాయపాటి బాలు ప్రసంగించారు.
మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క పండగ లాంటి కార్యక్రమం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా మే ఇరవై ఎనిమిదో తేదీ అనగా మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో ఘనంగా నిర్వహించే ఒక కార్యక్రమం. పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ ఆవిర్భావ సందర్భం నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతోంది. ఇందులో గత సంవత్సరం పార్టీ చేపట్టిన కార్యక్రమాలు, విజయోత్సవాలతో పాటు రాబోయే సంవత్సరం చేపట్టవలసిన కార్యక్రమాలు, వాటి తాలూకు ప్రగతిని, అవసరాన్ని నిర్ధారిస్తూ, అలాగే తెలుగుదేశం పార్టీ అంటే సంస్థాగతంగా బలమైన నిర్మాణం కలిగిన పార్టీ. ఈ పార్టీ యొక్క గ్రామ స్థాయి, బూత్ స్థాయి కమిటీలతో పాటు మండల కమిటీలు, జిల్లా కమిటీలు ఇలాంటివన్నీ వేసుకుంటూ ఆ రోజుకి చివరగా పార్టీ అధ్యక్షుడిని ఎన్నుకునే కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ ఒక పండుగలా చేస్తారు. దీనికి ఈ సంవత్సరం ఆరు నుంచి ఏడు లక్షల మంది అటెండ్ అవుతారని మన టైమ్స్ ఇండియా వాళ్ళు ఒక అంచనాగా చెప్పారు. ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వర్తిస్తారు. అలాగే రీసెంట్ డేస్లో జరిగిన ఆపరేషన్ సింధూర్ ప్రోగ్రాంలో కార్య ఒక దీంట్లో మన దేశం ఘన విజయం సాధించింది. దీనికోసం భారతీయ సైనికులకి మరియు ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎర్రావారిపాలెం యూనిట్ ఇన్ఛార్జిగా నేను ఈ గత సంవత్సరం పాటు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎనిమిది రోడ్లు శాంక్షన్ చేసి వేయడం జరిగింది. అలాగే పశువులకి నీటి తొట్ల నిర్మాణము, అలాగే ఉపాధి హామీ పథకం కింద అర్హులైన రైతులకి ఫారం పాండ్స్, కాలువలు, మామిడి చెట్లలో నాటుకోవడం, అవెన్యూ ప్లాంటేషన్ ఇలాంటి కార్యక్రమాలు విరివిగా చేపడుతూ దాదాపుగా ఈ ఒక్క సంవత్సరంలోనే ఆరు కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది, ఒక కేవలం ఎర్రావారిపాలెం యూనిట్లో మాత్రమే. ఇదే విధంగా మేము మరింత ప్రజలకు చేరువయ్యి అభివృద్ధి పనులు చేస్తాము. అలాగే మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, చంద్రగిరి శాసనసభ్యులు ఈ ఎర్రావారిపాలెం యూనిట్కి నన్ను యూనిట్ ఇన్ఛార్జిగా నియమించారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన ఆధ్వర్యంలో మరింత కష్టపడుతూ మేము పార్టీకి మరియు ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ జనాలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ పార్టీ యొక్క అభ్యున్నతికి ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటున్నాము. అలాగే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం ఒక్క సంవత్సరంలోనే చాలా అభివృద్ధి పనులను చేపట్టడంతో పాటు గత ఐదు సంవత్సరాల నుంచి మీ రాజధాని ఏదైనా అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న మనల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు చొరవ తీసుకుని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి రాజధాని అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తున్నారు. మరో మూడు నాలుగు సంవత్సరాల్లో ఒక అద్భుతమైన రాజధాని అనే మన కల నిజం కాబోతుంది. వారి ప్రయత్నానికి మనం అలాగే మన అమరావతితో పాటు పోలవరం ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారు లక్ష్యంగా పెట్టుకుని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిర్విరామంగా పనిచేసి దాదాపు సెవెంటీ త్రీ పర్సెంట్ పూర్తి చేశారు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం కేవలం రెండు శాతం కూడా పనులు ముందుకు సాగనివ్వలేదు. రివర్స్ టెండరింగ్ అంటూ అదంటూ ఇదంటూ కాలం గడిపారు, కానీ అభివృద్ధి శూన్యంగా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి రాగానే పోలవరాన్ని సోమవారంగా మార్చుకొని ప్రతి సోమవారం దాని మీద రివ్యూ చేస్తూ చాలా వేగంగా ముందు పరుగులు ముందుకు పెట్టిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీల ప్రకారం పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది. అలాగే దీపం పథకం కింద కోటి కోటి గ్యాస్ కనెక్షన్లతో పాటు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందించే ప్రోగ్రాం ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీంతో పాటు తల్లికి వందనం పథకం కింద జూన్ పన్నెండవ తేదీ నాటికి డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. దీంతోపాటు రైతులకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర ప్రభుత్వం వాటా ప్లస్ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాటాగా పద్నాలుగు వేల రూపాయలను ఎనిమిదో నెలల లోపల జమ చేస్తామని ప్రభుత్వం చేయజరిగింది. దీంతో ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరం లోపలే వంద శాతం హామీల అమలు దిశగా ప్రయాణిస్తూ, అలాగే రోడ్లు మనం గత ఐదు సంవత్సరాల్లో పరిశీలిస్తే రోడ్లు చాలా అధ్వానంగా తయారైనాయి. ఇప్పుడు మనకు రోడ్లు చాలా ప్రయారిటీ బేస్ తీసుకుని బాలేని రోడ్లను మొదటగా చేస్తూ అవసరమైన అభివృద్ధి అభివృద్ధి అవసరమైనటువంటి రోడ్లను కూడా డెవలప్ చేస్తూ అభివృద్ధిని మరియు సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ అభివృద్ధి చేస్తున్న కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై మహానాడు.